రాష్ట్రమంతా నిరాశ ఆవహించిన రోజులవి. ఎటు చూసినా ఆవేదనలు, ఆక్రందనలు. వాటిని చూసి చలించిన ఒక వ్యక్తి అసలు రాష్ట్రంలో ఏం జరుగుతోందో తెలుసుకునేందుకు ప్రజల వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అది నిప్పులు కక్కే ఎండాకాలం. మార్చి 16న రాష్ట్ర వ్యాప్తంగా సుదీర్ఘ పాదయాత్ర మొదలుపెట్టి ప్రజల వద్దకు వెళ్ళాడు ఆ మహాశక్తి. ఆదిలాబాద్ నుంచి అడవులు, ఆదివాసీ గూడెంలు, వంకలు, వాగులు, పల్లెలు, కుగ్రామాలు దాటుకుంటూ ఖమ్మం వరకు నడిచాడు. ప్రతి చోట ప్రజల ఆక్రందనలే. మేము బతకడమే కష్టంగా ఉంది, ఉండడానికి ఇల్లు లేదు, గ్యాస్ బండ భారంగా మారింది. ఈ పరిస్థితుల్లో ఇంతంతగా వచ్చే కరెంటు బిల్లులు ఎలా కట్టాలి అంటూ అడుగడుగునా ఆవేదనగా అడుగుతున్న ప్రజలే ఆయనకు కనిపించారు. ఆ ప్రజల కష్టాలను కళ్లారా చూసిన నాయకుడిగా ఆ క్షణమే అక్కడికక్కడే ప్రజలకు హామీ ఇచ్చారు. వచ్చేది ఇందిరమ్మ ప్రజాప్రభుత్వమే. ఆ ప్రజాప్రభుత్వం మీ కన్నీళ్లను తుడుస్తుంది, మీకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తుంది అని ధీమాగా సాధికారికంగా చెప్పారు. ఆ వ్యక్తే నేడు తెలంగాణలో గడప గడపలో ఉచిత విద్యుత్ కాంతులు వెలిగిస్తున్న మన ఉప ముఖ్యమంత్రి, మన భట్టి విక్రమార్క. అన్నమాటకు కట్టుబడి ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే గృహజ్యోతి పథకాన్ని ప్రజాప్రభుత్వం అమలు చేసింది. ఇందిరమ్మ ప్రజాప్రభుత్వం ప్రజల